Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని మగ్గం కలెక్షన్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ ఇలా స్కాలప్తో టోటల్ వర్క్ కూడా హ్యాండ్కు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఇచ్చేసాము. ఇదైతే నెక్ ప్యాటర్న్, బ్యాక్ వచ్చేసి ఇలా డీప్ రౌండ్ ఇచ్చేసాము. షార్ట్ హ్యాండ్కి ఇలా చిన్నగా వి వచ్చేసింది చూడండి హ్యాండ్కి. మేడం వాళ్ళైతే మనకి యూట్యూబ్లో చూసి ఇచ్చారండి ఆర్డరు. తను ఇక్కడ ఉండదంట, మనకు కొరియర్ ఇచ్చారు. మేడం మాది తాడపత్రికి దగ్గరలోనే అనేసి మేమైతే ఇక్కడ లేం మేడం అనేసి కొరియర్ ఇచ్చారు. చూడండి నెక్ ఇలా నెట్ యాడ్ చేసేసి డబల్ వర్క్ చేసాం చూడండి. బార్డర్ కూడా మళ్ళీ ఇలా స్కాలప్తో టోటల్ లీఫ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలాగే టోటల్ మిడిల్లో నెట్ యాడ్ చేసాము, స్కాలప్తోని ఇలా లట్కన్స్ ఇచ్చేసి టోటల్ వర్క్ ఇచ్చేసాం చూడండి, డిఫరెంట్గా వచ్చేసి. ఇవైతే స్టిచ్చింగ్ వెంటనే వెళ్ళిపోతున్నాయండి, నైట్ డిఫరెంట్గా ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్ షేప్లోనే హ్యాండ్స్కి స్కాలప్ వచ్చేసి లట్కన్స్ ఇచ్చేసి టోటల్ బుటీ చూడండి, ఒక్కొక్కటి ఒక డిఫరెంట్గా బుటీ వచ్చేసింది. మగ్గం టాజిల్సే వస్తాయి దీనికి కూడా. ఒక్కొక్క ఎండ్ వర్క్స్ అయితే చాలా బాగా. ఇది కూడా నెక్ ప్యాటర్న్లో ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసాము. సేమ్ శారీ బ్లౌజ్ సేమ్ ఉందండి, లీఫ్ ప్యాటర్న్ వచ్చేసింది. శారీ కూడా మనం ఇలా లీఫ్ స్టైలే చేసేసాము. హ్యాండ్స్ చూడండి మిడిల్లో ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ స్కాలప్తో వర్క్ ఇచ్చేసాము. ఇక్కడ పైన చిన్న గ్యాప్లో వర్క్ వచ్చేసింది చూడండి. డిఫరెంట్గా మనము ఇక్కడ నెక్ ప్యాటర్న్ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. టోటల్ మగ్గం ట్యాజిల్సే వస్తాయి ఇవి కూడా. ఇది చూడండి బార్డర్ అంతా ఇలా పెద్దగా వచ్చేసింది. తను బార్డర్ ఏం టచ్ చేయొద్దండి, మాకు బార్డర్ ప్లేనే కావాలి అన్నారు. మనం ఇక్కడ కింద యాడ్ చేసుకోవడానికి ఇలా మళ్ళీ వర్క్ యాడ్ చేస్తాం చూడండి. ఇక్కడ ఇలా వర్క్ చేసి టోటల్ స్కాలప్తో లట్కన్స్ ఇచ్చాం చూడండి. ఇది కూడా డిఫరెంట్గానే ఉంది. తను ఇలా కావాలి, గ్యాప్ బార్డర్ కావాలి అన్నారు. చూడండి మనం స్కాలప్తోనే డిఫరెంట్ ఫ్లవర్ షేప్ వచ్చేసింది హ్యాండ్. టోటల్ ఫినిషింగ్ చూడండి ఎంత ఫినిషింగ్ నీట్గా వచ్చేసింది. బుటీస్ కూడా ఒక్కొక్కటి ఒకటి డిఫరెంట్గా ఉన్నాయి. బ్యాక్ ప్యాటర్న్ కూడా టోటల్ స్కాలప్తోనే ఇలా డిఫరెంట్గా వచ్చేసింది. కూడా ఇలానే స్కాలప్ ఇచ్చేసాం చూడండి. ఇది కూడా ఫ్రాక్ చూడండి, మనం కంప్యూటర్ వర్క్ ఇచ్చేసాము. మిడిల్లో చూడండి బాడీ పార్ట్ మొత్తం ఇలా వర్క్ వచ్చేసింది. తను మేడం ఫ్రాక్ అంతా ఇలా ప్లెయిన్ కావాలి, బాడీ పార్ట్ ఒకటి వర్క్ కావాలన్నారు. ఇలా డిఫరెంట్గా వర్క్ చేసాము. హ్యాండ్ కూడా ఇలా చూడండి, హ్యాండ్ కూడా సేమ్ బాడీ పార్ట్ ఇక్కడ ఎలా వర్క్ వచ్చిందో హ్యాండ్ కూడా సిమిలర్గానే అలా వర్క్ ఇచ్చేసాము చూడండి. డిఫరెంట్గా వచ్చేసింది. ట్యాజిల్స్ కూడా డిఫరెంట్గా ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత వీడియో తీసే టైం అయితే లేదండి, చిన్న పిక్ అయితే వస్తుంది. ఇలా మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కావాలంటే ఫాలో మీ Madhurima Boutique.